Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
సేవే మార్గంగా ముందుకు సాగాలి. సహాయం చేసి మనిషి జన్మ సార్థకం చేసుకోవాలని నెహ్రూ యువ కేంద్రం జిల్లా అధికారి ఆకుల మహేంద్ర రెడ్డి పేర్కొన్నారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు నెహ్రూ యువ కేంద్ర సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం నెల్లూరు బాలాజీ నగర్లోని గీతామయి వృద్ధుల ఆశ్రమంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువజన వారోత్సవాల్లో భాగంగా వృద్ధులకు పండ్లు, మిఠాయిల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత డాక్టర్ చీదరాల చెన్నయ్య మాట్లాడుతూ కష్టాల్లో ఉన్నప్పుడు పదిమందికి మనం సహాయపడినప్పుడే మన మనసుకు నిజమైన సంతృప్తి కలుగుతుందని తెలియజేశారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులు డాక్టర్ కొండూరు హరినారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఏమీ ఆశించకుండా సేవ చేయాలని, సమాజ సేవ ద్వారానే ఉన్నతమైన వ్యక్తులు కాగలరని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు కె మురళీమోహన్ రాజు, గీతామయి వృద్ధుల ఆశ్రమం అధినేత తమ్మినేని పాండు, భవ్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.